గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారిని అపోహల సంఘము అబద్ధాలు చెప్పి సభలో మాట్లాడిస్తున్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. ఏ ఏ అపోహల సంఘము ఏదో ఒక డాక్యుమెంటును సర్క్యులేషన్లో పెట్టిండ్రు. ఈ సర్క్యులేషన్లో చేసిన దాన్ని బట్టే వారు ఒకటి కోట్ చేస్తున్నారు. ఏమని? జనాభా హౌస్ హోల్డ్స్ టోటల్ పాపులేషన్ వచ్చేసి సెన్సెస్ రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఏడు వంద ఆరు వందల డెబ్బై నాలుగు ఉంటే ఐహెచ్ఎస్ అంటే వీళ్ళు ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేసినప్పుడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు అని. అంతేనా పాయల్ శంకర్ గారు? మీరు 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 చెప్పింది ఇదేనా? అది ఏ పేజీలో ఉంది అని అంటే మరి పేజీ నెంబర్ ఇక్కడ లేనట్టుంది, కానీ అట్లనే కొంచెం అట్లా లోపడికో మిత్రమా, ఒక శాంటిటీ మళ్ళీ అడుగుతా. అదే దాంట్లో కొంచెం ముందుకెళ్తే కాస్ట్ వైజ్ పాపులేషన్ అని ఒక పేజీ ఉంటుంది. సీరియల్ నెంబర్ దీంట్లో లేదు కానీ ఒక్కసారి అది ముప్పై మూడు, పేజ్ నెంబర్ ముప్పై మూడు తీసినావా? పేజ్ నెంబర్ ముప్పై మూడు ఒక్కసారి చదువు మిత్రమా. ఓసీలు ఎంత పర్సంటేజ్ ఇచ్చిండ్రు? పర్సంటేజ్ పర్సంటేజ్ ఓసీ అని ట్వంటీ వన్ పర్సెంటా? మరి ఇప్పుడు ఏదో ఓసీలది పెరిగింది బీసీలది తగ్గింది అన్నావు కదా అధ్యక్ష. అధ్యక్ష, ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి ముప్పై మూడో పేజీలో మా మిత్రుడు పాపం శంకర్ మంచోడే, కానీ మంచోడు కదా అని అనుకున్న వాళ్ళు ఏం చెప్తే అది వింటే ఏమవుతుంది అధ్యక్ష? ముప్పై మూడో పేజీల క్యాస్ట్ వైజ్ సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క పద్దెనిమిది లక్షల ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు. ఇది దీని ప్రకారం యాభై ఒక్క శాతమే బీసీలు అధ్యక్ష. దీని ప్రకారం ఓసీలు డెబ్బై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది అంటే ఇరవై ఒక్క శాతం ఓసీలు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది అధ్యక్ష, పద్దెనిమిది శాతం. ఎస్టీలు ము ముప్పై ఆరు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, పది శాతం అధ్యక్ష. నేను ఇప్పుడు మిత్రుడు బీసీ బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష, నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగుల ఇంటెన్సివ్ హౌస్ హోల్డింగ్ సర్వే ప్రకారం బీసీలు యాభై ఒక్క శాతం అధ్యక్ష. ఈరోజు బీసీలు పెరిగినరా తగ్గినరా అధ్యక్ష?
ప్లస్ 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 ఓసీలు వీళ్ళు ఇక్కడ అధ్యక్ష, ఓసీలు వీళ్ళు ఇక్కడ ఏం చూపించిండ్రు అధ్యక్ష? ఇరవై ఒక్క శాతం చూపించిండ్రు అధ్యక్ష. కానీ అదే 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 మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సర్వేల ఓసీల పర్సంటేజ్ ఎంత చూపించిండ్రు అధ్యక్ష? లెక్కలన్నీ మీకు డీటెయిల్గా ఒక one by one one by one మొత్తం చెప్పి నేను డీటెయిల్స్ చెప్పిన కదా అధ్యక్ష. పదిహేను శాతము ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఓసీల శాతం ఉంటే, ఈ అబద్ధాల సంఘం పెట్టిన డాక్యుమెంట్ల ఇరవై ఒక్క శాతం ఓసీలు ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మా మిత్రుడు యాభై ఒక్క శాతం బీసీలు వాళ్ళు చూపిస్తే, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఈ ప్రభుత్వం బీసీల లెక్కలు చూపిస్తే బీసీలు పెరిగింది. వాస్తవ పరిస్థితులను తీసుకొచ్చి సభ ముందు పెట్టి డీటెయిల్గా చెప్పి పెరిగినరు, దీని ప్రకారం ఉన్నది అని మేము చెప్తున్నాం అధ్యక్ష. ఇందులో ఎక్కడ వీళ్ళు ముస్లిం మైనారిటీ లెక్క చూపించలేదు అధ్యక్ష. నాలుగే కేటగిరీలు చూపించారు. ఈ నాలుగే కేటగిరీలల్లా టోటల్గా టోటల్ చూపించిన పాపులేషన్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష. దీని వెనకాల మళ్ళీ క్యాస్ట్ బై క్యాస్ట్ వాళ్ళు చూపించిండ్రు, ముస్లిం ఎంత ఉన్నారు, వీళ్ళు ఎంత ఉన్నారు అనేది. టోటల్ పాపులేషను ఇరవై ఒక్క శాతము, యాభై ఒక్క శాతము, పద్దెనిమిది శాతము, పది శాతం టోటల్గా లెక్కేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదా అధ్యక్ష? ఎవరిని తప్పుదోవ పట్టిస్తారు? సభను తప్పుదోవ పట్టిస్తే ఎట్లా అధ్యక్ష? రెండవ పాయింట్, ఈ డాక్యుమెంట్ ఈ సర్వేలో నమోదైన కుటుంబాల ఆధారంగా రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయడం జరిగింది. ఈ మొత్తం సామాజిక వర్గాల వారీగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది అధ్యక్ష. ఎస్సీలో అరవై ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది. ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. బీసీ ముస్లిం మైనారిటీ మినహా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో అరవై నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది అధ్యక్ష. రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లు ఏ, బి, సి, డి, ఈ ఈ అన్ని గ్రూప్లలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఈరోజు బీసీ జనాభా ఉన్నదని చెప్పి నివేదిక మనకు తెలుపుతున్నది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఓసీలు ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉండగా ఇది మొత్తంలో రెండు పాయింట్ ఎన్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. ముస్లిం మైనారిటీలో మొత్తం నలభై నాలుగు లక్షల యాభై ఏడు వేల పన్నెండు మంది ఉండగా ఈ మొత్తంలో పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతంగా మైనారిటీ జనాభా ఉంది అధ్యక్ష. ఓసీలు నలభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదిహేను ముస్లిం మైనారిటీలు మినహా ఉండగా ఇది మొత్తంలో పదమూడు పాయింట్ మూడు ఒకటి శాతంగా ఉంది అధ్యక్ష. ఓసీలో ఉన్న ముస్లిం మైనారిటీలను కలుపుకుంటే మొత్తం ఓసీలు యాభై ఆరు లక్షల ఒక వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ సర్వే ద్వారా సేకరించిన డేటాను షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు రాష్ట్రంలో ఇతర బలహీన వర్గాల సంక్షేమానికి విధానాలను రూప రూపకల్పన చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది. ఈ చర్య సమా